Hi, welcome back to my channel friends. నేను my work channel.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పని కాడ అయితే స్తంభం అయితే పాతున్నారు వెళ్తురుకు అయితే.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మా పని కాడ అయితే ఒక క్రేన్ స్తంభం అయితే నిలబడుతుంది ఫ్రెండ్స్.
క్రేన్ అయితే వచ్చింది అనమాట.
నిన్న వచ్చి ఒక పెద్ద పాము పోయింది అనమాట. అందుకనేసి ఒక స్తంభం అయితే నిలబెడుతున్నాము. అందుకోసం మా ఓనర్, ఇంటి ఓనర్ వచ్చి క్రేన్ పిలుచుకొచ్చాడు అనమాట స్తంభం పాతనీకైనా. మా ఓనరే దగ్గర ఉండి పని చేస్తున్నాడు ఇంటి ఓనరు. ఇంకా ఒక్కోసారి నైట్గా కానీ అవుతుంది కదా ఫ్రెండ్స్, పని చేస్తున్నాం కదా అన్నీ, ఒక్కోసారి లేట్ అవుతుంటుంది పని కానీ. అందుకనేసి మేము కానీ ఇంకా అంత వర్క్ ఉంటుంది ఫ్రెండ్స్ ఒక్కోసారి అని స్తంభం అయితే పాతిస్తున్నాం అనమాట.
ఏ వీడియో దిగానే వాసే మాకు.
ఇంకా ఎట్లా నైట్ అయితే పాములు తిరుగుతుంటాయని ఇక్కడే పక్కన ఒక 3-4 ఇల్లులు ఉన్నాయి. ఇంకా వాళ్ళకి కూడా మేలు వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా స్తంభం పాతితే అందరికీ బాగా వెలుతురు ఉంటుంది. ఇంకా అందరికీ బాగా వెలుతురు ఉంటుంది. ఇప్పుడు స్తంభం పాతితే అందరికీ కూడా మేలు వస్తుంది ఫ్రెండ్స్. పక్కన పక్కన ఉన్న వాళ్ళు అందరూ బాగా వెలుతురు ఉంటుంది పక్కన వాళ్ళు కూడా. ఇంతకుముందు ఒక పాము పోయిందనేసరికి అందరూ గవర్నమెంట్కి అయితే ఇంకా చెప్పినారు ఫ్రెండ్స్, స్తంభం లేదు సందులోని. సందులో అంతా ఒక్క స్తంభం కానీ లేదు సందులో అయితే మొత్తం. అసలు ఇంత చిన్న క్రేన్ ఎంత పెద్ద స్తంభాన్ని ఎత్తుతుంది చూడండి ఫ్రెండ్స్. అసలు ఎంత పెద్ద స్తంభం అసలు ఎట్లా ఎత్తుతుందో అసలు. అది కింద మనుషులు పడకలే, ఎవరు పడకలే అసలు. బాగా ఎత్తుతారు ఏమైనా కానీ ఎత్తి పడేసింది స్తంభానికి అయితే అసలు. ఏమైనా కానీ పర్వాలేదు ఫ్రెండ్స్, స్తంభం అయితే పడిపోయింది ఇంకా పని కాడ అయితే మా పని కాడ. ఇంకా కొద్దిగా రాత్రి అయినా కానీ ఏం కాదు ఫ్రెండ్స్ పనికి మాకు. ఎందుకంటే ఇప్పుడు కరెంట్ అయితే ఆన్ చిక్కున్నాం అనమాట మేము. 2 రోజుల నుంచి వర్షాలు కూడా బాగా పడుతున్నాయి అసలు. 2 రోజుల నుంచి వర్క్ అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్ అసలు. ఇది మొన్న అయితే స్తంభం వర్క్కి వెళ్ళినప్పుడు పాతినారనమాట. ఇద్దరు మనుషులు పట్టుకొని పాతుతారు స్తంభాన్ని. ఇంకా అయిపోయింది స్తంభం అయితే నిలబెట్టేస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియో ఇంకా ఇప్పటి నుంచి వర్క్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి ఇంకా అనమాట. ఇప్పుడే నేను కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టాను అనమాట. అసలు కొత్త యూట్యూబ్ని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ బాగా కొద్దిగా. నేను ఎందుకంటే కొత్తగా మొదలు పెట్టాను కాబట్టి నాకేం తెలియదు అసలు యూట్యూబ్లో ఎట్లా మాట్లాడాలో, కానీ కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎట్లా కనిపించిందో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.